తర్వాత ముఖ్యంగా నిన్న జెడ్పీటీసీ ఎన్నికంతా కూడా ఎక్కడ ఒక చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా ఒక ఏ సంఘటన కూడా జరిగిపోతే ఎక్కడ ఓటింగ్ ప్రాంతం ప్రజాస్వామ్య బద్దంగా జరిగింది కాబట్టి మేము హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోతామని చెప్పి దానికి ఎన్ని సాగు కావచ్చు అన్ని సాగులు ఎలక్షన్ కమిషన్ వందల కొద్ది తర్వాత మెయిల్స్ అలాగే వాళ్ళ పార్టీకి చెందిన కార్యకర్తలతో అందరితో అంటే కావాలని మేము ఓటే పోయలేదు అనేది ఇట్లా వీడియోలు అన్ని కూడా తీపించి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయడం జరిగితే అన్ని కూడా పరిశీలించి వాళ్ళు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు రెండు చోట్ల ఏదో వాళ్ళకు ఇబ్బంది అని అనిపించిందో ఏమో రెండు చోట్ల అంటే పోలింగ్ బూత్ నెంబర్ మూడు పోలింగ్ బూత్ నెంబర్ ఫోర్టీన్ అంటే అంచవేళలో ఒక పార్టీ తర్వాత కొత్తపల్లిలో ఒక పార్ట్ రెండు పార్ట్లు పోలింగ్ ఆ తర్వాత మళ్ళీ రీపోలింగ్ అనుమతి ఆ పోలింగ్ కూడా ఇప్పుడు జరుగుతూ ఉంది ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అసలు రీపోలింగ్ కావాలని అడిగినది వైఎస్ఆర్సిపి పార్టీ ఇప్పుడు రీపోలింగ్ వచ్చి రీపోలింగ్ చేసేటప్పుడు సడన్గా అవినాష్ రెడ్డి గారు మేము ఆ తర్వాత ఎలక్షన్ మనం బైకాట్ చేస్తాము అని చెప్తాడు అసలు రీపోలింగ్ కావాలని అడగడమే ఇప్పుడు చెప్పి రీపోలింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ బైకాడ్ చేయడం మళ్ళీ బైకాడ్ చేయడం ఎవరు చెప్పి వాళ్ళు చెప్పేదంతా మొత్తం పదహైదు బూతులు రీపోలింగ్ అయితే చేస్తామని ఆ తర్వాత ఒక కొత్త వాదన చెప్తున్నారు నిజంగా మీ దాంట్లో న్యాయం ఉండి నిజంగా జరిగి జరిగింది పదహైదు బూతులు మళ్ళీ రీపోలింగ్కి వచ్చిన ఇప్పుడు పెట్టిన రెండు బూతులైతే అయితే మళ్ళీ రీపోలింగ్ రావు కదా ఈ రెండు బూతులు ఈ రెండు పూతులు అయితే ఎలక్షన్ ప్రాసెస్ జరగాలి కదా మీకు నిజంగా ప్రజాస్వామ్యం పట్ల కానీ తర్వాత మీ పార్టీ పట్ల కానీ విశ్వాసము మీ ప్రజల పట్ల ఏదైనా ఉంటే ఈ రెండు బూతులు అయితే ఎలక్షన్స్ లో పాల్గొనాలి కదా ఈ రెండు బూతులు ఎలక్షన్ నువ్వు ఎందుకు బాయికాట్ చేస్తున్నావు మీకు క్లియర్ గా తెలుసు వాళ్ళకు ప్రజలు మీరు వేస్తే మీరు ఏంటి ఇప్పుడు మీరు క్లియర్ గా మీరు కానీ మీ ద్వారా రాష్ట్ర ప్రజలు ఆలోచన చేయండి రీపోలింగ్ కావాలనేది వాళ్ళే ఇప్పుడు రెండు పెట్టినారు వాటిలో మీరు పాల్గొనకుండా మీరు బాయికాట్ చేసి పారిపోతున్నారని దాని అర్థం ప్రజలు మీ వైపు లేరనేదే ఒకవేళ మీరు అనుకునేట్టు నిజంగా అన్ని రీపోలింగ్ వచ్చినా ఈ రెండు అయితే మళ్ళీ రీపోలింగ్ రావు కదా రీపోలింగ్ వచ్చే మళ్ళీ వస్తే మళ్ళీ పట్టుడు వచ్చేట ఈ రెండు కూడా బయటకాడ్ చేస్తారంటే ఇది మిస్సిక్ గా మీ పారిపోవడమే ప్రజలు మీ వైపు లేరనేది వాస్తవం కాబట్టి దాన్ని తప్పించుకునే దానికి ఈ రోజు బయకాడ్ చేయడం జరిగింది మరి అందరికీ తెలుసు మరి వైసీపీ పార్టీ వాళ్ళ ఓటు ఏ విధంగా ఓటు అంగీకరించలేక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారనే విషయం మన అందరికీ తెలుసు మరి నిన్నటి రోజున ఉదయం ఏడు గంటలకే పదహైదు గుంతుల్లోనూ పోలీస్ స్టార్ట్ అయింది మరి వాళ్ళు ఏజెంట్లు లేదు మా వాళ్ళని రాలేదని నిన్న నా పది గంటలకు ఎనిమిది గంటలకు అవినాష్ రెడ్డి గారు మేము ఎన్నికలు బహిష్కరిస్తున్నామని చెప్పచ్చు నిన్న సాయంకాలం సాయంకాలం వాళ్ళంతా ఫీడ్బ్యాక్ తీసుకుని ఎక్కడికక్కడ ఫీడ్బ్యాక్ తీసుకొని మాకు ఓట్లు పడలేదు ఇంకా పడవు ప్రజాస్వామ్య జరిగాయి ప్రజాస్వామ్య బద్ద ఎన్నిక జరిగే పెట్టిన ఇబ్బందులు ప్రజలకు తెలుసు కాబట్టి మనకు ఓటు వెయ్యలేదని క్లారిటీ తీసుకున్న తర్వాత మరి అవినాష్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు రీపోల్ కావాలా మరి రీపోల్ అడిగింది వారు రీపోల్ రెండు మరి ఎలక్షన్ కమిషను అన్ని బూతులు చూసి మరి రీపోల్ కి వాళ్ళకి చేయాలనిపించినవి వాళ్ళు కావాలన్నారు కాబట్టి రీపోల్ రెండు రెండు బూతుల్లో పెట్టాం మరి ఈ రోజు మళ్ళీ అవినాష్ రెడ్డి గారు మేము రీపోల్ కి చేస్తున్నామన్నారు చేస్తున్నాం ఎప్పుడు ఎలక్షన్ పెట్టినా సిద్ధంగా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారు ప్రజలు కూడా అదే విధంగా సిద్ధంగా ఉన్నారు మరి ఈ రోజు ఇందాక బీటెక్ క్రే గారు చెప్పినట్టు ఈ పదహైదు బూతుల్లోనూ మీరు అడిగారు రెండు బూతులు రీపోల్ జరుగుతుంది మళ్ళీ దీన్ని అయితే పెట్టరు కదా మరి ఎందుకు దీన్ని బైకౌట్ చేస్తున్నారు ప్రజలే మిమ్మల్ని బహిష్కరించేసారు విషయం మీకు తెలుస్తుంది మీ డైవర్షన్ పార్టీకి చేయడంతో మీకు అలవాటే ఈ రోజు ఆ నెపాన్ని పోలీసుల మీద అంటారు ఎలక్షన్ కమిషన్ అంటారు తెలుగుదేశం పార్టీ వారి పైన అంటారు రేపు పత్రికా విలేకరుల కూడా అంటారు వారు ఎవరిని వదలటంలో వాళ్ళు ఓటమిని వాళ్ళు అంగీకరించడం లేదు ఓటమిని అంగీకరించారు గతంలో కూడా అంతే జగన్మోహన్ రెడ్డి గారు రెండు ప్రజలు ఓడిస్తే ప్రజలు వెన్నుకోట దినోత్సవంగా కూడా ప్రకటించారు మనం అందరం చూసాం నేను తెలియజేసేది ఒకటే ప్రజలు అంబేద్కర్ రాజ్యాంగాన్ని కోరుకున్నారు గతంలో ఇక్కడ రాజారెడ్డి పరిపాలన జరిగింది రాజారెడ్డి రాజ్యాంగంలో పరిపాలన జరిగింది మాకు రాజారెడ్డి పరిపాలనతో అంబేద్కర్ రాజ్యాంగం కావాలను సహృదయంతో సమయ స్ఫూర్తితో ఈ రాష్ట్రం అభివృద్ధి జరుగుతున్న ఎన్డీఏ కుటుంబీ అభ్యర్థి లతారెడ్డి గారికి ఓటేసి వేయించి గెలువో గెలిపిస్తున్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం మరి జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారు నీతులు మాట్లాడుతున్నారంటే నిజంగా చాలా అసలు ఎవరు ప్రజలు జీవించుకోలేకపోతున్నారు ప్రజాసమ్యం గురించి మాట్లాడుతున్నారు మీడియాలో చెప్పారు పోలీసులు అవినాష్ రెడ్డి గారు పోలీసులను మమ్మల్ని పోలీసులను టీడీపీ వాళ్ళు మమ్మల్ని ఏజెంట్ ఫారాలి లేదని మేమే కినా ఎలక్షన్ వన్ సైడ్ గా చేసుకోవాలనుకుంటే ఒట్టిలో పదకొండు నామినేషన్లు పడేవి కాదు ఇక్కడ పదకొండు మాకు రాజారెడ్డి పరిపాలన అంబేద్కర్ రాజ్యాంగాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్యాన్ని ఎలా విధంగా కాపాడుతారు మీకు అందరికీ తెలుసు ప్రజాస్వామ్య బద్దంగా మేము ఎన్నికలు నడిపా అది ప్రజలకు మాకు అందరికి మీకు అందరికీ తెలుసు అనే విషయం కూడా తెలియజేస్తూ మరి ఎలక్షన్ కమిషన్ ఈ రోజు రెండు పూర్తుల్లో ఎలక్షన్ రీపోలింగ్ కి అనుమతి ఇచ్చారు కూడా ప్రశాంతంగా జరుగుతుంది మరి వాళ్ళకి వేసే ఓటు ఓటు వాళ్ళు కేనివ్వండి మాకేసే ఓటు నాకు ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతున్నాయన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తాం రానా అసలు ఈ పులివెందరలో ఇంతవరకు దుర్మార్గమైన అవినీతిమైన భయంకరమైన వాళ్ళ ఇష్టానుసారమైన అన్నదమ్ముల ఆలోచనతో ఆ ఎలక్షన్లు నిన్న జరిగిన ఎలక్షన్లు జరగలేదని వాళ్ళకు అటు ఎలక్షన్ కమిషన్ పైన ఇటు మా పైన పోలీస్ పైన రెవెన్యూ యంత్రాంగం పైన దుష్టపడన కుట్రపూరితం వాళ్ళ ఆలోచన ఎటు మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్పారు మాట వివేకానంద రెడ్డిని ఓపెన్గా క్లియర్గా రాత్రిపూట నరికి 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 చంపి వాళ్ళ కళ్ళ ముద్ర కడుగుతంటే కూడా మా మీద దోషం దోసిన వాళ్ళు కోడి కత్తి గ్యాస్ డ్రామా కను రెప్ప డ్రమ సొంత చెల్లెళ్ళు గుర్తుకుంటే కూడా కనికరింపు కూడా లేని వాళ్ళు రాక్షస పాలన చేసేవాళ్ళు అప్పుల భయం చేసిన వాళ్ళు తప్పుల భయంలో కూడిన కూడిన వాళ్ళు ఎలాంటి మాటలు మాట్లాడతారు రాక్షసులు కూడా బాధపడతారు లేక ప్రవర్తన చూసి నిన్న శాంతియుతంగా అసలు వాళ్ళు ఏ పదకొండు నామినేషన్లు పడినప్పుడే తెలుసు ఇది ప్రజాస్వామ్య పద్ధతిగా ఎలక్షన్ జరుగుతున్నాయని ప్రే మాది పెద్ద సామ్రాజ్యం అన్నారు కదా మీరందరూ ఉన్నారు కదా రావచ్చు కదా ఏ కూడా ఎవరిని లాగినారు ఎవరిని గుంజినారు ఎందుకు వాళ్ళ యొక్క ఆలోచన అసలు ఒక ఎప్పుడో శ్రీశ్రీ రాసిన పాట ఉంది ముందులే మంచి కాలం ముందు ముందు రాని బ్రహ్మాండమైన మోడీ గారి ఆధ్వర్యంలో ఈ నిన్న కూడా ఒకటి సెమీ కండక్టర్ మన ముఖ్యంగా రాయలసీమకు శాంక్షన్ అయింది నాలుగు రాష్ట్రాల్లో ఒకటి అసలు అతను ఎటువంటి క్యారెక్టర్ అంటే రాష్ట్రం ఇరవై ఐదు లక్షల ఇండ్లు ఇస్తే రాష్ట్రానికి కేంద్రం ఒక్క ఇల్లు కట్టకుండా ఈ ముఖ్యంగా ఈ పదివేల ఆరు వందల ఓట్ల ఏరియాలో దొంగ బిల్లు చేసుకున్నాడు కరెంటు పవర్ పర్చేజ్ అగ్రమేట్ ను సర్వనాశనం చేశాడు పోలవరాన్ని సర్వనాశనం చేశాడు అమరావతి సర్వనాశనం చేశాడు రైల్వే జాను ఇదేస్తా అదే స్థాయి పట్టించుకోలేదు అదే కాకుండా బైజాగ్ స్టీల్ ఉన్న డబ్బులు ఇచ్చాడా గుంతలు ఏమన్నా బుడిసాడా ఇష్టం వచ్చేట్టు ఇసుక ఇష్టం వచ్చేటట్టు దొంగసారి అమ్మినాడు ట్టు ప్రతి దాంట్లో అందరూ పెట్టుకున్నాడు ఆయన సారు పెద్ద మార్కెట్ పెడితే అవినాష్ రెడ్డి వాళ్ళు రెండో మార్కెట్ ఇంకా చిన్నోళ్ళందరూ చిల్లర మార్కెట్ ఎవరికొద్దీ వాళ్ళు బాగా నిధులు దుర్వినియోగం బిల్లులు ఇవ్వలేకపోయారు ఇటువంటి చెత్త క్యారెక్టర్ వాళ్ళు నిన్న జరిగిన ఎలక్షన్లో మళ్ళీ ఈరోజు ఏదో బాయ్ కాడట పదండి బయలో పెడిసావండి బాయ్ కాదు బయలో పెడిసావండి నాకేం అభ్యంతరం ఈ దేశం ఈ రాష్ట్రం బాగుపడేదాని కోసం చంద్రబాబు నాయుడు గారు కొత్త ఆలోచన నాలుగోసారి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని ఏపీని ఐపీని చేసిన ఘనత జగన్ చేయబోయేది సిబిఎన్ జగన్ ఐపీ పెట్టినాడు సిబిఎ ప్లస్ దీన్ని విఏపిగా చేయబోతున్నాడు మోడీ గారి సహకారంతో ప్రపంచంలో నాలుగో స్థానం ఎక్కడ చూసినా నేషనల్ హైవే సీ మనది కూడా కడప నైట్ ల్యాండింగ్ కూడా స్టార్ట్ అయింది కొత్త విమానాలు రాబోతున్నాయి నూట యాభై వందే భారత్ రైలు మనకు ఇరవై సీపోర్ట్లు తొమ్మిది ఎయిర్పోర్ట్లు ఎలా వస్తున్నాయి ఇప్పటికే డెబ్బై ఐదు వేల కోట్లతో ఈ రాష్ట్రంలో ఏడు వేల కిలోమీటర్లు అందులో కడప జిల్లాలో వెయ్యి కిలోమీటర్లు అదే కాకుండా ఇరవై ఐదు లక్షల ఇల్లు కట్టించిద్దాం ఆయన పేరు పెట్టుకున్నాడు జగనన్న కాదే అని ల్యాండ్ రైటింగ్ యాక్టివిటీ ఇక్కడ ప్రజలు ఇబ్బంది పెట్టాడు అరటి చీని ఇబ్బంది పెట్టాడు డ్రిప్ ఇరిగేషన్ పంపకు ఇటువంటి క్యారెక్టర్ పోయింది మేము మంచి చేస్తాం గౌరవ ముఖ్యమంత్రి గారు మాకందరినీ టెలిక్రాంత్ర తీసుకొని చెప్పాడు వాళ్ళకి హామీ ఇవ్వండి ఏ యొక్క హామీని వంద రోజుల్లో పూర్తి చేస్తామని కాబట్టి నమ్మినాడు ఓట్ చేస్తామని ఎప్పుడు అత్యంత పిచ్చినారు జగన్ రెడ్డి నేను గతంలో చెప్పిన డబ్బు కూడా ఎంత తీసినాడు తీశాడు అందరికి పంచినాడు మంచిలేనాడు మంచిగాడు ఇటువంటి క్యారెక్టర్ ఈ జగన్ రెడ్డిని ఎవ్వరు రేపు భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో మా రవిరెడ్డి రేపు కంటెన్ చేసే పరిస్థితులు కూడా అనుకూలతగా మారుతాం ఈ యొక్క మా చేత మేమందరం కూటమి తరఫున చెప్తున్నాను గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు ఇక్కడ రాష్ట్ర ఇక్కడ ముఖ్యంగా పురుగు ప్రజలు చాలా వాళ్ళ ఇష్టం ఇచ్చిన బాలలో తీసుకుపోయారు మహాటే ఒక వంద మంది రెండు వందల మంది వాళ్ళకి అన్యాయం మాత్రం బాగుపడారు ప్రజలు ఇబ్బంది పెట్టారు కారణం మీకే అందరూ కూడా దాంట్లో సాక్షులే దొంగ బిల్లు మా నాకు బీహార్ ఉండేది ఉండేదంట గతంలో ఒక సబ్ స్టేషన్ అంటే సబ్ స్టేషన్ ఉండదు అకౌంట్ ఉండదు డబ్బు రిలీజ్ స్టేషన్ ఉండదు ఇక్కడ రోడ్లు వే వేయకుండా వేసినట్టు ఎన్నెన్ని బిల్లులు బిల్లు చేస్తున్నాడు ఎక్కడ మీద పాడపడుచు పోతే నిన్ను మన ఈ కొత్త పోతే రోడ్డు ఏమీ సార్ ఎప్పుడో వేసిన రోడ్డు కానీ బిల్ అయింది ఎరమలే చెరువుకు సిగ్గులే మీకు పుట్టికెక్కలేనమ్మా సర్కారికి ఎక్కువని చెరువుకు నీళ్ళు ఇప్పించలేని పరిస్థితి పక్కనే పద్నాలుగు కిలోమీటర్లు జీవగడిపోతున్నాం ప్రజాస్వామ్యాన్ని దరిద్రంగా

ప్రజాస్వామ్యం అక్కడే కనపడింది ఆ రోజే పైపాటు చేయాలి మరి పదకొండు నామినేషన్ వేశారు వాళ్ళు గతంలో వాళ్ళు మాట్లాడలేటి అసలు మేము వేపించారు అందరితో అందరూ వేసి ప్రజాస్వామ్య బద్దంగా అందరూ పదకొండు నామినేషన్లు వేశారు మరి అదే ఆ రోజే పైపాటు చేయాలి కానీ ఏమనుకున్నారు బెదిరిస్తే అనుకున్నారు ప్రజలు కూడా మార్పు కోరారు మంచి మంచి ప్రభుత్వానికి సహకరిస్తున్నారు న్యాయ పోరాటం మొన్న రకరకాల విన్యాసం చేశారు సక్సెస్ అయినారా ఇప్పుడు న్యాయ పోరాటం ఇప్పుడు ఒకటి కాదు సుప్రీంకోర్టు మొమ్మనుడి పోయినాడు కదా ప్రధానికి సుప్రీంకోర్టు వరకు సిబిఐ కోసం కూడా సిబిఐ కేసులు ఇరుక్కున్నాడు ఈడీ కేసులో ఇరుక్కున్నాడు డిక్కర్ కేసులో ఇరుక్కున్నాడు మళ్ళా శాంతి కేసులో ఇరుక్కోబోతున్నాడు ప్రతి దాంట్లో పాత్ర ప్రధాన పాత్ర ఒకసారి అసెంబ్లీలో బారు లాంటి వాడని మా సిబిఐ అసెంబ్లీ చెప్తే నేను లేచి అడిగిన సార్ సార్ దయచేసి అతను కూడా బాధపడ్డాడు అతను ఏదో డ్రగ్స్ అమ్మేయో మనుషులు దెబ్బ కొందరికన్నా సాధించాడు ఈ దరిద్రుడు ఎవరికి సహాయం చేయలే దయచేసి ఆ ఇసుకో వారు బాధపడతాడు కాబట్టి ఆ మాట తీసే మరి అడిగినా కాబట్టి అసెంబ్లీ ఇక ఏంది న్యాయ వ్యవస్థ న్యాయ వ్యవస్థ ఏం చెప్తుంది సిస్టమేటిక్గా మేము అనుకుంటున్నప్పుడు కూతురు మీరు అనుకునేట్టు ఉంటే ఆ రెండు కూడా ఏం వాళ్ళు చట్టబద్ధంగా ఏ చిన్న పొరపాటు పడినా చెక్ చేసుకొని ఇచ్చారు ఎలక్షన్ జరుగుతుంది ఇది బాయ్ కాట మననే అనుకుంటున్నాను బాయ్ కాడని నేను అసెంబ్లీ ఒకసారి మాట్లాడింది ఇక్కడ సార్ నేను రెండు వేల పంతొమ్మిదిలో నేను జగన్ రెడ్డితో పాటు ఉన్నప్పుడు ప్రొద్ధన కౌంటీగా ఏది జగన్ ఏది పరిస్థితి అంట లేదన్నా మనం భారీగా జనసభతో రాబడి మీ అమ్మ కూడా ఊడిపోయే పరిస్థితి ఉంది ఎక్కడ వైజాగ్లో అంటే లేదన్నా అమ్మ రెండు లక్షలతో అన్నాడు పొద్దున్నే బయలు రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ పడింది అంతా బాగుండాలంటే ఏంది బాగుండేది వచ్చినాడు అసెంబ్లీకి వస్తాడా అసెంబ్లీలో బయట ఇప్పుడు పదకొండు మంది గెలిచాడు ఒకనాడన్నా అసెంబ్లీకి గెలిచాడా అసెంబ్లీ విజయాపాటిలో మాట్లాడా ఇప్పుడు మళ్ళీ పదకొండు బరేడు ఏడుపే ఏడు ఏడుస్తానే ఉండాలి అతను మేము ముందుకు పోతానే ఉంటాం అతను ఏడుస్తానే ఉంటాడు కదా కదమ్మా బాబు అమ్మనండి సుప్రీంకోర్టు సీనియర్ అడ్వకేట్ కూడా ఏడు రాదం ఏడు సమయం నెక్స్ట్